కాబట్టి ఏమి గైకొనాలి అంటే మొదటిగా మనం చూస్తూ వచ్చింది ఏంటంటే ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనాలి అనేది మనం చూసాం. అందుకే ఇక్కడ యోహాను సువార్తలో 14వ అధ్యాయంలో 15వ వచనంలో మనం చదువుతూ వచ్చాం. ఏంటిది అంటే, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనురు. కాబట్టి ఆయనను ప్రేమిస్తే ఆయన ఆజ్ఞలు గైకొంటాం. 21వ వచనంలో కూడా మనం చూస్తూ వచ్చాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును అనేది మనం చూస్తాం. కాబట్టి ప్రేమించటం అనేది మనకు అవసరం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ ప్రేమింపకపోతే కనుక ఆయన మాట గైకొనడు అనేది మనం చూస్తాం. అయితే ఆయన యొక్క ఆజ్ఞలు ఎలాంటివి అంటే, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 3వ వచనాన్ని కనుక మనం చదివితే, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం కనుక చదివితే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. కాబట్టి ఇక్కడ మనం మూడు విషయాలు చూసాం. ప్రేమించేవాడు ఆజ్ఞలు గైకొంటాడు, ప్రేమించని వాడు ఆజ్ఞలు గైకొనడు. ఇక్కడ మూడోదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే, ఆజ్ఞలను గైకొనుటే ప్రేమించుట. ఆజ్ఞలను గైకొనుటే ప్రేమించుట అనేది మనం ఇక్కడ చూస్తాం. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు అనేది మనం చూస్తా ఉన్నాం. ఏంటిది ఆయన ఆజ్ఞల్లో అంటే, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు. నీ తండ్రిని నీ తల్లిని సన్మానించు అంటే శాలువలేసి దండలేయాలని ఆ రోజు కాదు, గౌరవించాలనేది, వాళ్ళ మాట వినాలనేది అంతే. వాళ్ళ మాట వినాలనేది అంతే. తండ్రి తల్లి మాట వినాలి, వారిని గౌరవంగా చూడాల. వారి వృద్ధాప్యమందు వారికి అంత ఆహారం పెట్టి వారికి అంత నిలువ నీడిస్తే, వారిని పలకరిస్తూ ఉంటే 10 రోజులు బ్రతికే వాళ్ళు 20 రోజులు బ్రతుకుతారు. కానీ మనం ఏం చేస్తా ఉన్నామంటే, వృద్ధాప్యంలో వారికి ఆహారం పెట్టక వారిని బయట వదిలేసి కదా, వారు చనిపోయిన తర్వాత మాత్రం మనం ఏం చేస్తాం? కోళ్ళు మేకలు కోస్తాం. ఆ కోళ్ళు మేకలు కోసే ఆ ఖర్చే వారి బ్రతుకుండగా కనుక వారికి ఖర్చు పెడితే వారు మరింత కాలం బ్రతికేవారు కదా. నీకు అండగా, నీ కొరకు ప్రార్థించేవారుగా, నీకు తోడుగా వారు ఉండేవారు కదా.
కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు మన జీవితంలో మనం గమనించాల్సింది ఏంటంటే ఆయనను ప్రేమించే వారంగా మనం ఉండాలి. ఆయన ఆజ్ఞలను గైకొంటా ఉన్నామంటే ఆయనను ప్రేమించే వారంగా మనం ఉంటా ఉన్నాం అనేది మనం చూస్తాం. అందుకే యోహాను సువార్త 13వ అధ్యాయం 34వ వచనములో మరొక ఆజ్ఞ ప్రభు మనకిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. మీరు ఒకని ఎడల ఒకరు ప్రేమ గలవారై నా ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకొందురు. కాబట్టి మొదటిది దేవుని ప్రేమించాల, రెండవదిగా ఒకరిని ఒకరు ప్రేమించాలా. ఎప్పుడైతే మనం ఇతరుల ఎడల ఆ ప్రేమను చూపించగలుగుతామో దానిని బట్టి వీరు దేవుని బిడ్డలు. అందుకే మనం మదర్ తెరీసా గురించి ఇప్పటికీ చెప్తాం. ఆమెకి మదర్ అనేది ఆమెకి పేరులో ఉన్నది కాదు, మనమిచ్చినది బిరుదది మదర్ అనేది. కారణం ఏంటిది అంటే ప్రతి వాని ఎడల తల్లి ప్రేమ చూపించింది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ తల్లి ప్రేమ అంటే క్రీస్తు నుండి, క్రీస్తు నుండి. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీ నా జీవితాల్లో దేవుని ప్రేమించటం మొదటిది అయితే, రెండవదిగా ఒకరి ఎడల ఒకరు మనం ప్రేమ కలిగి ఉంటాం అనేటటువంటిది రెండవదిగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. ఒకరి ఎడల ఒకరు ఎందుకు ప్రేమించాలి అంటే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25వ వచనాన్ని గనక మనం చదివితే, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము
యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రైన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయంతో ఒకనినొకడు లోబడి ఉండుడి.
సమస్తమును గూర్చి చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకని యందు ఒకడు లోబడియుండుడి అనేది మనం చూస్తా ఉన్నాం. లోబడియుండుడి అనేది మనం చూస్తాం. కాబట్టి క్రీస్తునందలి భయముతో ఒకని యందు ఒకడు లోబడి ఉండాలి. అదే సమయంలో అక్కడ వ్రాయబడతా ఉన్నది ఏంటంటే మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము అనేది మనం అక్కడ వ్రాయబడతా ఉంది. మనము ఒకరిమొకరము అవయవములై, క్రీస్తు శిరస్సు అయి ఉంటే మనము ఆయనకు శరీరములో అవయవములై ఉన్నాము. ఒక అవయము మరొక అవయము సహకరించకపోతే శరీరం అనేది పని చేయదు, పని చేయదు.
శరీరం పనిచేయదు. కాబట్టే మనం చూస్తా ఉన్నాం, ఒకరికి ఒకరము అవయవములై ఉన్నాం. కాబట్టి ఆ అవయములు ఒకదానికొకటి మనం సహకరించుకుంటేనే తప్ప జీవనం కొనసాగించలేమనేది మనం చూస్తాం. ఒకవేళ అవయవాలు ఏదైనా పని చేయకపోతే ఏమవుతుంది? మనము కదండి దివ్యాంగులు అంటారు కదా, దివ్యాంగులమైపోతాం. తద్వారా భారమైనటువంటి జీవితం ఉంటుంది. ఆ రీతిగానే సంఘముగా, సమాజముగా ఒకరికొకరు మనం సహకరించుకోకపోతే ఆ సంఘము ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది? కృంటిదైనట్లుగా ఉంటుంది. సంఘము సాఫీగా సాగదు. తద్వారా శిరస్సుకు వేదన అనేది మనం గమనిస్తాము. శిరస్సుకు వేదన. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకరినొకరు ప్రేమించాలి. మూడవదిగా గనక మనం గమనిస్తే గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని. కాబట్టి మూడవదిగా మనము ఎవరిని ప్రేమించాలి అంటే ఎవరిని ప్రేమించాలా? నిన్ను ప్రేమించుకోవాలా, నిన్ను ప్రేమించుకోవాలి. అక్కడ ఏం రాయబడి ఉందంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటే నిన్ను నీవు ప్రేమించుకోవాలా, నిన్ను నువ్వు ప్రేమించుకోవటం తెలుసుకోవాలా. నిన్ను నీవు ప్రేమించుకుంటే నిన్ను నీవు ఎట్లా ప్రేమించుకుంటా ఉన్నావో నాలుగవదిగా నీ పొరుగు వారిని ప్రేమించాలా, నీ పొరుగు వారిని ప్రేమించ. అందుకే మనం చదువుతాం లూకా సువార్తలోనే 15వ అధ్యాయంలో అనుకుంటా కదండి, మంచి సమరయుడి గురించి అక్కడ వ్రాయబడతా ఉంది. 15 ఏదో మంచి సమరయుడి గురించి. ఆ దారిని వెళ్తా ఉన్నాడు. ఆ దారిని వెళ్తా ఉన్నప్పుడు లేవీయుడు వెళ్ళాడు, యాజకుడు వెళ్ళాడు, శాస్త్రులు వెళ్ళారు. అయితే వారెవరూ కూడా కొట్టి పడవేయబడి ఉన్నటువంటి అతన్ని పట్టించుకోలేదు. కానీ సమరయుడు ఏం చేస్తూ వచ్చాడు అంటే తన యొక్క గాడిద దిగాడు, దగ్గరకు వచ్చాడు, నూనె రాశాడు, పరామర్శించాడు, వస్త్రం ఇచ్చాడు, తన గాడిద మీద ఎక్కించుకొని పూటకోళ్ళ వానికి అప్పగించి కొంత ధనమిచ్చి పరామర్శించు, నేను మరలా వస్తా, ఒకవేళ ఇంకేమైనా ఖర్చు అయితే నేను మరలా ఇస్తానని చెప్తూ వచ్చాడు. తనకేమైనా బంధువా? తనకేమైనా తెలిసినవాడా? కాదే, అతడు పొరుగువాడు, అతడు పొరుగువాడు. అయినప్పటికీ అట్టి ప్రేమ మనం కలిగి ఉండాలనేది దేవుని ఆశగా మనం చూస్తాం. కనుక మొదటిదిగా దేవునిని మనం ప్రేమించే వారంగా ఉండాలా. రెండవదిగా ఒకరినొకరు ప్రేమించుకునే వారంగా ఉండాలా. మూడవదిగా మనల్ని మనం ప్రేమించుకునే వారంగా ఉండాలా. నాలుగవదిగా పొరుగు వారిని కూడా ప్రేమించే వారంగా మనం ఉండాలి. అప్పుడు మాత్రమే ఆయన ఆజ్ఞలను గైకొనే వారంగా మనం ఉన్నట్లు లెక్క. అప్పుడు మాత్రమే ఆయన ఆజ్ఞలు గైకొనే వారంగా ఉన్నట్లుగా లెక్క.